14వ చరణం. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడే ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును. The book of Psalms 48:14 verses. ఒకసారి మరలా చదవండి ఎవరైనా.
ఈ దేవుడు
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న దేవుడు,
ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు.
ఈ దేవుడు సదాకాలము మనకు ఏమై ఉన్నాడండి?
దేవుడై ఉన్నాడు.
దేవుడే ఉన్నాడు.
మరణము వరకు ఆయన మనల్ని నడిపించును.
మరణము వరకు ఆయన మనలను నడిపించును. నమ్మిన దేవుని సోదరులు చెప్పండి కనుక చప్పట్లు కొడితే చెప్పండి, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన చేయి పట్టి నన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా. హల్లెలూయా. ప్రియులారా, ఈ రోజున మీ గ్రామంలో మందిరాలు ఉన్నాయి. మీ గ్రామంలో దగ్గర దగ్గర ముగ్గురు సేవకులు పనిచేస్తున్నారు. ప్రియమైన వాళ్ళ, మీకు దగ్గరలో ఉన్న ఏ మందిరమునకైనా మీరు ఏం చేయాలి? ఈ మాటలు వింటున్నా నీవు పిల్లరా, ఈ లోకంలో నశించిపోవడం దేవునికి ఇష్టమో కాదు. ఎందుకు తెలుసా? The book of Luke 19:10లో అన్నాడు. లూకా సువార్త 19:10లో, నశించిన దానిని వెదకి రక్షించడానికి నేను ఈ లోకానికి రావడం జరిగింది. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు ఎంత మాత్రములో నశించిపోవడానికి ఇష్టమో లేదు పిల్లారా. నీ తల్లిదండ్రులే ఎంతో బాధపడుతున్నారు నిన్ను చూసి. నువ్వు కట్టుకున్న అండి నీ భార్య అవ్వచ్చు, నీ భర్త అవ్వచ్చు, ఎంతో బాధపడుతున్నారు. దేవుడు కూడా బాధపడితే నీ లైఫ్ ఏమవుతుందో తెలుసా అండి? దేవుని బాధ పెట్టే వరకు మనం ఉండకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సదాకాలం మనకు తోడుగా ఉంటాను అంటున్నాడు ఆయన. నడిపిస్తానంటున్నాడు. చెయ్యి పట్టి నడిపిస్తాడట. వెన్ను తట్టి చక్కని ఆలోచన ఇచ్చి నేనేం చేస్తాను, ముందుకి నెట్టుకుంటూ పోతుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎలా నడిపిస్తారు అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. చిన్న బిడ్డలు బుడి బుడి నడకల తాబేల్లా నడుస్తారు చూసారండి. చిన్నప్పుడు ఇలా మనం అందరం అలా నడిచిన వాళ్ళమే. ఇప్పుడు ఏ స్టైల్లో మనం నడుస్తాం. కొంతమంది స్టైల్ చూస్తే డ్రెస్సెస్ లో స్టైల్ మారిపోద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. అంతగా సూట్ వేసాడు ఇంకా స్టైల్ మారిపోద్ది. అమ్మాయిలు కూడా అంతే, డ్రెస్సుల్లో ఒక్కొక్కలాగా నడక మారిపోద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే చిన్నప్పుడు పిల్లలు ఎలా నడుస్తారు?
నడుస్తూ అడిగేస్తాడు, ముందు పడిపోతాడు. అంటే కొత్తగా సైకిల్ నేర్చుకున్నట్లే. దేవుని స్తోత్రం చెప్పండి. పెడల్స్ తొక్కినప్పుడు ఒకలా ఉంటాడు, సీటు తొక్కినప్పుడు ఒకలా ఉంటాడు. అట్లాగనే చిన్న పిల్లడు నడుస్తూ నడుస్తూ ముందుకి అట్లప్పుడు తండ్రి ఏం చేస్తాడు? చేయి పట్టుకుని అరే పడిపోయినట్టు బాగానే ఉంటున్నాడు, ముందు ఎవరికి భయపడుతుంది, అరే పడిపోతాడని చెప్పేసి ఈయన పడిపోయినట్లు ఉంటాడు. స్తోత్రం చెప్పండి. దేవుడు కూడా అంతే. నువ్వు లోకంలో పడిపోతే ప్రభు రక్తంలో కడగబడి మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని మరలా నువ్వు లోకంలో పడిపోతే నిన్ను కడిగి శుద్ధీకరణ చేసి తన బిడ్డగా చేసుకున్న దేవాది దేవుడు ఎక్కడ కలుగుతుంది బాధ? నొప్పి ఎక్కడ వస్తుంది ఆయనకి? ఎక్కడండి? హృదయంలో నొప్పి వస్తుంది, బాధ కలుగుతుంది. కనుక దేవుని బాధ పెట్టేవారు మనం ఉండకూడదు. We are not a fashion of the Christians. అర్థమైందండి? Are I not a model Christians, we are a separate Christians. ప్రత్యేకింపబడిన వారు. మోడల్గా ఉండొద్దండి. దేవునికి స్తోత్రం చెప్పండి. మోడల్గా ఉండి వారు ఏం చేస్తుంటారండి? హీరోలు హీరోయిన్లు ఫాలో అవుతారు అండి. నిజంగా క్రైస్తవ బిడ్డలుగా ఉన్న వాళ్ళు క్రీస్తుని ఫాలో అవుతారు. ఇప్పుడు నువ్వు ఎవరిని ఫాలో అవుతున్నావు? హీరోలు చూస్తున్నావు, వాళ్ళ డ్రెస్సులు మెయింటైన్ చేస్తున్నావు. ఒక్కొక్కడు వేసుకుంటుంటే ఫ్యాన్స్ చూస్తే 16 కన్నాలు ఉంటాయి, ఒక్కొక్కడికైతే 1,30,000 ఉంటాయి. స్తోత్రం చెప్పండి. అదేం ఫ్యాషన్? అది లోకస్తులకి, క్రైస్తవులకి కానీ దాని కాస్ట్ రేట్ ఎక్కువ అంట మరలా. దేవునికి స్తోత్రం చెప్పండి. మంచిది, don't do that. అట్లా నువ్వు ఉండడానికి వీలు. యవనస్తులారా, స్త్రీ పురుషులు ఎవరైనా సరే మన హెయిర్ స్టైల్ బాగుండాలి అండి, మన డ్రెస్ స్టైల్ బాగుండాలి, మన ఎవ్రీ స్టైల్ బాగుండాలి. అంటే ప్రతిదీ కూడా చక్కగా ఉండాలి. అప్పుడు దేవుడు మెచ్చుకుంటాడు. లోకానుసారంగా లోకస్తులు ఉన్నట్లుగా లోకస్తులతో కలిసి ఆ బార్లు అంట ఆ తిరుగుతూ బీర్లు తాగుతుంటే నీ లైఫ్ ఏమైపోద్ది? అంతేకాకుండా లోకస్తులతో కలిసి సినిమాల్లో తిరిగితే నీ లైఫ్ అయిపోతుంది. పనికిరాని పాపం జోలికి వెళ్ళట్లేదు, నీ లైఫ్ ఏమైపోతుంది? ఒకసారి ఆలోచించేయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున ఈ పండగ చేసుకుంటున్నాం మనం. ఎందుకో తెలుసా అండి? ఈ రోజున మనకు ఆయన సదాకాలం మనకి ఏమైనాడు? దేవుడిగా ఉంటాడు. అంతేకాక తోడుగా ఉంటాడు ఎప్పుడు కూడా. ఆయనే మనకి దేవుడు. అర్థమైందమ్మా? కనుక ఈ రోజున ఈ క్రిస్మస్ పండగ సందర్భంగా ఈ గ్రామంలో ఉన్న వారందరూ కూడా, వింటున్న వారందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? రేపు ఆదివారమే దేవుని మందిరానికి వెళ్ళడానికి ప్రయత్నించు. దేవుడు నాతో మాట్లాడాడని నీవు దేవుని మందిరానికి వెళ్తే నీ ప్రతి అవసరత తీర్చబడుతుంది, నీ ప్రతి అనారోగ్యము, నీ ప్రతి ఆ వ్యాధి తొలగించబడుతుంది. దేవుడే నీ పక్షంలో ఉంటాడు ఎప్పుడు కూడా. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు ఉండరు, నీ పక్షమున నీ ప్రక్కన మనుషులు ఉండరు, నీకు సహాయం చేయరు, మాట ఇస్తారు, మాట తప్పుతారు. కానీ దేవుడు మాట తప్పని వాడు. హల్లెలూయా. Yesterday, today, tomorrow, forever. ఏంటి అని ఎప్పుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, ఏకైక దేవుడు యేసు దేవుడు.
నేడు రేపు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసు లాంటి దేవుడు ఎక్కడైనా ఉన్నాడా? యేసు లాంటి దేవుడు ఎక్కడైనా ఉన్నాడా? నేనే జీవ మార్గమని, నేనే జీవ మార్గమని. హల్లెలూయా. I am the way and truth and life అని చెప్పిన దేవుడు ఏకైక దేవుడు యేసు దేవుడే. నేనే మార్గమును, సత్యమును, జీవమును. నేను జీవ మార్గం నడిపించే దేవుడు కూడా ఆయనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున ప్రియమైన వాళ్ళారా, ఆయన పుట్టడానికి కూడా చాలా బలమైనటువంటి ప్రవచనాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.